Telangana trade promotion corporation చైర్మన్ గా Prakash Reddy బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ బషీర్బాగ్లో ఉన్న చక్కెర భవన్లో ఆయన బాధ్యతలు చేపట్టారు. ఇక ఈ సందర్భంగా Prakash Reddy కి మంత్రి Sridhar Babu అభినందనలు తెలిపారు. ఇక అనేక ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన Prakash Reddy ని రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడంపై మంత్రి Sridhar Babu హర్షం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ పాలనలో నామమాత్రంగా ఉన్న ఈ కార్పొరేషన్ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
నియామక భాగంలో మరి Prakash Reddy గారిని, అయిత Prakash Reddy గారిని ఈరోజు తెలంగాణ ట్రేడ్ ప్రమోషన్ కౌన్సిల్ చైర్మన్ గా, కార్పొరేషన్ చైర్మన్ గా నియామకాలు చేయడం వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, Prakash Reddy గారి నేతృత్వంలో, అదేవిధంగా మా ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎండిగా ఉన్న డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, వారి టీం అంతా కూడా రేపు రాబోయే కాలంలో ఇన్ని సంవత్సరాల కాలం పాటు నామమాత్రంగా ఉన్న ఈ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ని మరి దాన్ని యాక్టివేట్ చేసి వైబ్రెంట్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కార్పొరేషన్ని మరి ముందుకు తీసుకురావటం, Prakash Reddy గారిని మరి చైర్మన్గా నియామకం చేయటం చాలా సంతోషకరం. వారికి అభినందనలు.
ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను నియామకం చేసినందుకు మా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు మరియు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా ఆరాధ్య దైవమైనటువంటి మా ప్రియతమ నాయకులు Sridhar Babu గారు మరియు మిత్రులు మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు, గంట సత్యనారాయణ గారు, చాలా మంది ఎమ్మెల్యేల పార్టీతోని నన్ను నియామకం ఇచ్చడానికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధతగా ఒక పద్ధతిగా ఉన్నప్పుడు ఎవరికైనా పార్టీ గుర్తించి ఇస్తుందని చెప్తూ, ప్రథమంగా మా పెద్దలు శ్రీపాదరావు గారు వారి అండదండలతోనే నేను చాలా రోజులు మాకు వేరే ఇష్యూస్ ఏంటంటే పబ్లిక్ సమస్యలు తెలుసు కనుక వారి వారి నీడలో అలా అడుగుజాడలు నచ్చిన కనుక నేను అట్లనే ఉంటానని చెప్తూ, నేను నన్ను ఏదైతే నమ్మకంగా నాకు.